తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ తొమ్మిదవ తేదీ నాటికి ఏడాది పూర్తవుతోంది. ఈ సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలను నిర్వహించనుంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వ పథకాలు ప్రజలకు వివరించేలా కార్యక్రమాలు నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నారు. మరోవైపు BRS నిరసన వారోత్సవాలు నిర్వహిస్తాం అంటోంది. ఇరవై ఆరు రోజుల పాటు ప్రజా విజయోత్సవాలు నిర్వహించనున్నది రాష్ట్ర ప్రభుత్వం. దీనిపై ప్రైమ్ నైన్ ప్రత్యేక కథనం మీకోసం.
తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ తొమ్మిది నాటికి ఏడాది పూర్తవుతుంది. ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి డిసెంబర్ తొమ్మిదవ తేదీ వరకు ఇరవై ఆరు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా విజయోత్సవాలను నిర్వహించనున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఈ ఉత్సవాల నిర్వహణపై ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీకి భట్టి విక్రమార్క అధ్యక్షుడిగా ఉన్నారు. ప్రజా ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలను ప్రజలకు వివరించేలా, ప్రభుత్వ విజన్ను తెలియజేసేలా ప్రజా విజయోత్సవాలను రూపొందిస్తున్నామని ఈ సందర్భంగా భట్టి విక్రమార్క చెబుతున్నారు. ఇప్పటికే యాభై వేల ఉద్యోగాలను భర్తీ చేశామని, దాదాపు పద్దెనిమిది వేల కోట్ల వ్యవసాయ రుణాలను మాఫీ చేయడంతో పాటు మహిళా సంఘాలకు ఇరవై వేల కోట్ల వడ్డీ లేని రుణాలు అందజేశామని పేర్కొన్నారు. అదేవిధంగా ములుగు జిల్లాలో మూతపడిన కమలాపూర్ రేయాన్స్ పరిశ్రమ నాలుగు వేల కోట్లతో పునరుద్ధరించబోతున్నామన్నారు భట్టి విక్రమార్క. నెహ్రూ జయంతి రోజున ప్రారంభమయ్యే ఈ ప్రజా విజయోత్సవాలలో భాగంగా రాష్ట్రంలో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తామన్నారు. చివరి రోజైన డిసెంబర్ తొమ్మిదిన హైదరాబాద్లో వేలాది మంది కళాకారులతో ప్రదర్శనలు, లేజర్ షోలు, క్రాకర్స్ ప్రదర్శనలు ఉంటాయన్నారు. ఉత్సవాల మధ్య కాలంలోనే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎంపికైన గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు నియామక పత్రాలను అందజేస్తామని తెలిపారు. ఆయా కార్యక్రమాలకు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశించారు. పదేళ్ల తర్వాత Congress అధికారంలోకి రావడంతో ఏడాది పాలనపై ఘనంగా ఉత్సవాలను నిర్వహించడానికి సిద్ధమైంది. ఈ సందర్భంగా ఎన్నికల హామీలను పూర్తిగా అమలు చేశామని Congress చెప్పబోతున్నట్టు సమాచారం. మరోవైపు ఈ ఉత్సవాలను తీవ్రంగా విమర్శిస్తోంది BRS. ప్రజాధనం వృధా చేస్తూ విజయోత్సవాలు చేయడంపై BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. రాష్ట్రంలో విధ్వంసం సృష్టించి విజయోత్సవాల అంటూ ప్రభుత్వ నిర్ణయంపై కేటీఆర్ ఫైర్ అయ్యారు. Congress ప్రభుత్వం కొలువుదీరి ఒక ఏడాది పూర్తవుతున్న సందర్భంగా నిర్వహించాల్సింది విజయోత్సవాలు కాదు, కుంభకోణాల కుంభమేళా అని కేటీఆర్ ఎద్దేవా చేశారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీకి పాతరేసిన సందర్భంగా Congress జరపాల్సింది విజయోత్సవాలు కాదు, ప్రజా వంచన వారోత్సవాలు అని కేటీఆర్ మండిపడ్డారు. Congress ఏడాది పాలనలో చెప్పుకోవడానికి ఏమున్నది గర్వకారణం? విజయోత్సవాలు కాదు, కరప్షన్ కార్నివాల్ అని కేటీఆర్ ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. Congress నిర్వహిస్తున్న విజయోత్సవాలకు పోటీగా తాము నిరసన ఉత్సవాలను నిర్వహిస్తామని BRS చెబుతోంది. ఒక పక్క ప్రభుత్వం చేస్తున్న విజయోత్సవాలు, మరోపక్క BRS చేస్తామంటున్న నిరసన ఉత్సవాలతో తెలంగాణ ఉత్సవాల పోటీ నెలకొందని విశ్లేషకులు అంటున్నారు. ముఖ్యంగా Congress పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుపై ప్రజలకు వివరించనుందని తెలుస్తోంది. ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది Congress ప్రభుత్వం. ఒకవైపు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం హామీలను నెరవేర్చామని Congress నేతలు చెబుతున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా రైతులకు రుణమాఫీని బాగా హైలైట్ చేయనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు BRS ఏ విధంగా నిరసన ఉత్సవాలు నిర్వహిస్తుందోనని ఆసక్తి నెలకొంది. ఇప్పటికే మూసీ, హైడ్రాపై BRS Congress మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి వెళ్ళింది. తాజాగా లగచర్ల దాడి కేసులో BRS నేతల పేర్లు వినబడడంతో దీనిపై BRS ఏం చేయబోతుందో తెలియాల్సి ఉంది. ఈ క్రమంలో ఎవరు ఏ విధంగా ఉత్సవాలు నిర్వహిస్తారో చూడాలి మరి.